తమాకు తోటలు వేయాలంటే అసలు మామూలు విషయం కాదు. దాని తర్వాత చాలా పెద్ద ప్రాసెస్సే ఉంటదనమాట. అది అమ్మేదాకా, ఇలా బస్తాలు కట్టి అమ్మేదాకా చాలా పెద్ద ప్రాసెస్సే. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ పని చేయాలంటే చాలా సహనం ఉండాలి. ఎందుకంటే అసలు ఆ పనులు చేసేటప్పుడు కానీ, తొక్కేటప్పుడు కానీ, చెక్కులు వేసేటప్పుడు కానీ అసలు చాలా వేడి అనమాట. తమాకంటే బాగా వేడి వస్తుంది కదా, ఆ వేడితో పాపం అమ్మ నాన్న ఎంత కష్టపడ్డారో నేను స్వయంగా చూశాను కాబట్టి చెప్తున్నాను. వాళ్ళు అసలు ఎంత కష్టపడ్డారంటే తమాకు స్మెల్ అనేది గొంతులోకి వెళ్ళి వాళ్ళకి అన్నం తినడానికి కూడా అంటే తినబుద్ధి అయ్యేది కాదనమాట. చాలా అంటే చాలా కష్టపడ్డారు. స్వయంగా నా కళ్ళతో నేను చూశాను వాళ్ళు ఎంత కష్టపడ్డారో తోట వేసినప్పటి నుంచి ఫినిష్ అయ్యేదాకా. సో ఇవి అయితే మూటలు కట్టి ఇలా పెట్టాము, ఎంతకెళ్తుందో ఏమో తెలియదు కానీ బట్ రైతు కష్టాలంటేనే చాలా కష్టం అండి. నిజంగా చెప్తున్నాను, నేను రైతు బిడ్డను కాబట్టి రైతు విలువ నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. సో గైస్, మీరు కూడా రైతుకి ఎప్పుడు సపోర్ట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.